విద్యాశాఖ మంత్రి లేకుండా సంవత్సరం పాలన, విద్యా వ్యవస్థపై సమీక్ష ఏది? గురుకుల సంక్షేమ హాస్టల్లో, జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం నాణ్యత లేని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో అస్వస్థతకు గురవుతున్నారు. వరుస ఘటనలపై ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ వామపక్ష విద్యార్థి నవంబర్ 30న ప్రభుత్వ పాఠశాలలకు బంద్ ఇచ్చి పిలుపులో భాగంగా ఈరోజు తెలకపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు బంద్ చేయడం జరిగింది. తెలకపల్లి, గౌరెడ్డిపల్లి, ఆలూరు ప్రభుత్వ స్కూల్స్ బంద్. తెలకలపల్లి ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం దారుణంగా వడ్డిస్తున్నారు. నాణ్యమైన బియ్యం లేకుండా ఇష్టానుసారంగా వడ్డిస్తున్నారు. బియ్యం ఉన్నాయి అని విద్యార్థులు చెబుతున్నా, ఎన్నిసార్లు విజ్ఞప్తి చేస్తున్నా భోజనం ఇష్టానుసారంగా వడ్డిస్తున్నారు. రుచికరమైన వంటలు లేకుండా కల్తీతోటి కూరగాయలు వడ్డిస్తున్నారు. ఖరాబైన గుడ్లు ఇస్తున్నారని వాపోయారు. ఈ కార్యక్రమంపై స్పందించి పిల్లలకు నాణ్యమైన భోజనం అందించాలి అని అఖిల భారత విద్యార్థి సమైక్య యువజన సమైక్య కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పల్లవి శ్రీకాంత్, లక్ష్మి, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
సరే, అన్నం మళ్ళీ చెప్పు. అన్నం బియ్యం బియ్యం. అరే శివ.
ఏం పేరు? ఏం పేరు? ఫుడ్ ఇన్ఛార్జ్ ఎవరు? ఏడి గోవర్ధన్ ఏడి? ఏడి? ఏడున్నాడు?
ఏయ్, పట్టుకుందిరా.
నెంబర్ ఉందా సార్?
తలకి ఇట్లా పట్టుకో.
రమ్మనండి, రమ్మనండి. తొందర రమ్మనండి సార్.
రోజు మంచిది సార్.
ఇది కూర కాదు, ఇది చారు అంటారు దీన్ని.
నేను చారైనా అన్నమైనా సార్, ఏదైనా సరే. ఇది. అన్నం, అన్నం, ఇంకో అన్నం చూడండి.
ఇది పప్పు.
అవును సార్, పప్పు చారైనా కాదంటలేను.
ఇప్పుడు విద్యార్థులు
ఏం చేయాలి ఇప్పుడు?
మేము అంటుంది ఏంటంటే నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్తున్నాం మేము.
బియ్యం మంచి బియ్యం ఇవ్వమని ఒకసారి గవర్నమెంట్ రిప్రజెంటేషన్.
నేను అదే చెప్తున్నాను.
ఇవ్వండి.
మేము అదే చెప్తున్నాం.
చెప్తున్నాం సార్.
మేము అదే చెప్తున్నాం. మేము అదే చెప్తున్నాం.
మేము అదే చెప్తున్నాం.
మేము ఏమంటున్నాం సార్ అంటే నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్తున్నాం.
నాణ్యమైన భోజనం పెట్టి అంటే గవర్నమెంట్కి ఏంటంటే ఈ నెంబర్ 2 బియ్యం కాకుండా నెంబర్ 1 బియ్యం ఇప్పించేటట్టు ప్రయత్నం చేయండి. అది చేయాలి. రైస్ ఇప్పించి వండిపిద్దాం. బియ్యం చెప్పండి అమ్మా.
పట్టుకో, పట్టుకోరు, ఏం కాదు, నేను ఉండగా పట్టుకో.
బియ్యం తెచ్చి వండిస్తే తెలుస్తుంది.
పడరా.
ఇట్లా హారిజాంటల్గా.
పడుకొని.
ఎందుకు, ఏమైందమ్మా? ఏమైందమ్మా? ఎవరు ఫుడ్ ఇన్ఛార్జ్? ఎవరు ఇక్కడ ఫుడ్ ఇన్ఛార్జ్? పిలవండి సార్ ఒకసారి. ఫుడ్ ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారో పిలవండి ఒకసారి. ఫుడ్ ఇన్ఛార్జ్ మొత్తం.
కరెక్ట్ చెప్పండి.
ఇద్దరు కదా? ఆ?
మాట్లాడాలి, నోరు ఉన్నప్పుడు మాట్లాడాలి.
ఫుడ్ ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు ఇక్కడ రమ్మని.
వీడియో తీస్తా. ఎవరు ఇన్ఛార్జ్?
ఫుడ్ ఇన్ఛార్జ్ ఎవరు? మీకు ఫుడ్ పెట్టేది ఎవరు?
ఫుడ్ ఇన్ఛార్జ్ ఎవరు? సార్ రమ్మని. సార్ వాళ్ళు ఎవరు ఇన్ఛార్జ్?
ఇన్ఛార్జ్ ఎవరు? ఫుడ్ ఇన్ఛార్జ్ ఎవరు సారు?
ఎవరు లేరా?
ఆ? రోజు ఇట్లే ఉంటుందా? కర్రీస్ కూడా మంచిగా లేదా? మెస్ ఛార్జీలు పెంచిండ్రు కదా, మీకు ఎందుకు?
వీడియోది.
భోజనము రోజు ఇదే విధంగా ఉందా? ఇంత బియ్యం బియ్యం ఇట్లనే ఉందా? మరి మీరు ఎవరు చెప్పలేదా?
వీడియో పెట్టరా నువ్వు?
ఆ? ఆ? గుడ్డు గుడ్డు
గుడ్డు మొత్తం ఇట్లా
ఆ. మరి మీరు ఇట్లా పెట్టినప్పుడు ఎవరన్నా అడిగినరా? ఆ? ఆ? అడగాలి కదా, అడిగితే పెడతారు కదా, అడిగితే చెప్తారు కదా మీకు. మళ్ళీ ఎందుకు అడుగుతలేరు ఎవరిని? సారాలు కొడుతుండ్రా? చెప్తే కొడతారా? ఆ? చెప్తే కొడతారా ఎట్లా? ఇది ఆరోగ్యము, ఇది మంచిగా ఉంటేనే మనం తింటాము, చదువుకుంటాము.
కాదు కాదు, రీపాలిష్ ఏం కాదు, మంచిగా వస్తున్నాయి రైస్. రైస్ ఏం ప్రాబ్లం లేదు.
గివి కొంచెం ఒకటి.
ఇవి ఫోర్టిఫైడ్ రైస్ అంటారు. అంటే దీంట్లో మినరల్స్ అన్ని పౌడర్ చేసి ఆ పౌడర్ని బియ్యం సైజులో చేస్తాడు.
గివి
వీడియో పెట్టరా?
ఇది క్లియర్, ఇది ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
అవును సార్.
బియ్యం లాగా చేస్తాడు దీన్ని. ఇది బియ్యం కాదు, ఇది విటమిన్స్ పౌడరు.
అది ఉడకట్లేదు.
మళ్ళీ ఈ సైజులో చేస్తాడు. అవి ఇప్పుడు మనం చూసినాయి.